కాకినాడ జిల్లా పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో మాల మృతి వీరుల సంస్మరణ సభ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. సభ ఆహ్వాన రాష్ట్ర మాల విద్యార్థి సంఘం కన్వీనర్ దడాల సత్యబాబు నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షులు దార వెంకట్రావు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాల మహానాడు కడితి కృష్ణ, నేపాల వీరస్వామి, బందిలి సూరిబాబు, దుర్గాడ సింహాచలం, బత్తుల నాగరాజు, మనుకొండ మహేష్, సిద్ధాంతపు ధర్మరాజు, ఎద్దు లోవరాజు, గుబ్బల విక్టర్ పాల్, లోడ వీర రాగేశ్వరరావు, గుండె చంటిబాబు, చెల్లి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
రావు గారు స్వర్గీయ.
దీన్ని ఏ విధంగా మనం ఇందులో ఒక గ్రూప్ని, బలమైన గ్రూప్ని మన వైపుకి తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఆనాటి చంద్ర ఆనాటి ఎన్టీ రామారావు గారికి ఆలోచన కలిగింది. కలిగిన ఆయన ధైర్యం చేయలేకపోయింది. వర్గీకరణ జోలికి రాలే. ఆనాటి ఉద్యమంలో ఉద్యమకారుల్ని గుర్రాలతోటి, బాష్వాయు ప్రయోగంతో, విపరీతమైన లాఠీ చార్జీతోటి ఆయన దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఆ దుర్ఘటనలో మరి రామచంద్రపురం పట్టణానికి చెందిన పాణింగి శశి గారు, ఒంగోలు పట్టణానికి చెందిన ఓపుతోట నారాయణ గారు ప్రాణాలు కోల్పోయిన వీరులుగా మేము భావిస్తూ ఆనాటి ఆనాటి ఘటనను మేము స్మరించుకుంటూ, వాళ్ళ పోరాటాన్ని స్మరించుకుంటూ ఈరోజు ఈ మాల మృతవీరుల సంస్మరణ కార్యాన్ని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకంటే ముఖ్యంగా ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరం నవంబర్ ఐదో తేదీన సుప్రీంకోర్టు తీర్పు ఎస్సీ వర్గీకరణ రద్దు చేస్తూ ఇచ్చిన తీర్పును కాదని ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆర్డినెన్స్ని వ్యతిరేకిస్తూ, ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మేము మాలలో మరి పోరాటం చేస్తూ ఉన్నాం. ఒకవైపున ఈ సంస్మరణ సభ, మరోవైపున ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మీ కార్యక్రమాన్ని ముందు తీసుకువెళ్తున్నాం. మరి స్వర్గీయ పివి రావు గారు లేనప్పటికీ వారు మాకు నేర్పిన ఉద్యమ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ మరియు ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని ఇది అన్యాయంగా ఒక అశాస్త్రీయమైన దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఈ సుప్రీంకోర్టు తీర్పుని మేము వ్యతిరేకిస్తున్నాం. రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ను సవరించకుండా మరి ఈ చట్టాన్ని అమలు చేయడం ఒక దుర్మార్గమైన చర్యగా, అన్యాయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని సవరించాలంటే రెండు బై మూడో వంతు పార్లమెంటు సభ్యులతోటి, మూడు బై నాలుగో వంతు రాష్ట్రాల అనుమతితోటి జరగవలసి ఉంది. మరి అలా జరగకుండా సీజేఐ గారు, సుప్రీంకోర్టు సీజే చంద్రచూడ్ గారు ఇచ్చిన ఒక అసందర్భమైన తీర్పుని, రాజ్యాంగాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఇచ్చిన తీర్పుని, రాష్ట్రాలకు అధికారులు కట్టబెడుతూ వారు ఇచ్చిన తీర్పుని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఆ తీర్పుని. అదేవిధంగా మరి ఈ తీర్పుపై రాష్ట్రాలు ఏ విధంగా మరి అమలు చేస్తుందో మాకైతే అర్థం కావటం లేదండి. మరి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి, ఈ ఎలాగా రిక్రూట్మెంట్ చేస్తారో అవి కేంద్ర చేతుల్లో ఉంటాయి. మరి ఎస్సీ వర్గీకరణ చట్టం ఎలాగ అమలు చేస్తారో రాష్ట్రాలకు హక్కుందా? మరి సుప్రీంకోర్టు తీర్పు అలాగ ఇవ్వడం న్యాయమా? మరి ఈ విషయం మీద ఏమన్నా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఏమన్నా సూచన చేసిందా? ఏమి చేయలేదే. మరి ఇటువంటి పరిస్థితిలో ఇంత అన్యాయమైన ఈ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని మరి మాల మాలలు నెత్తి మీద పెట్టి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగాన్ని రాసిన ఈ హక్కుల్ని ఈ అంటరాని కులాలు ఏ విధంగా పొందుతారు? రాబోయే రోజుల్లో ఈ రిజర్వేషన్లు ఎత్తేసి ఎత్తుగడలో భాగమే, ఈ కుట్రలో భాగమే అనేసి నేను భావిస్తూ ఉన్నాను. మేము అంబేద్కర్ కల్పించిన ఈ రాజ్యాంగ రిజర్వేషన్లు, ఈ అంటరాని కులాలకి కల్పించిన ఈ రిజర్వేషన్లు మేము కాపాడుకోవడం కోసం పివి రావు నేర్పిన ఉద్యమ బాటని మేము ఎంచుకొని మేము ముందుకు పోతాం, ఉద్యమాన్ని సాగిస్తాం. అదేవిధంగా మా సోదరులు సుప్రీంకోర్టులో వేసిన పిల్లు ఒకవైపున న్యాయ పోరాటం జరుగుతూ ఉంది, మరోవైపున మేము ఈ పోరాటం మేము కొనసాగిస్తూ ఉంటాం. అంతేకాదు, భారత రాజ్యాంగంలో ఏ విషయాన్నైనా సరే మేము ఆ ఎవరు దుశ్చర్యకు పాల్పడిన ఈ షెడ్యూల్ కులాల మీద ఎవరు దుశ్చర్య దుశ్చర్యలు పాల్పడినా మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడిని రాబోయే రోజుల్లో ఎన్నికల్లో మేము తుదిముట్టిస్తాం, మట్టి కరిపిస్తాం, మాల సత్తా ఏంటో చూపిస్తాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం, ఈ బీజేపీ ప్రభుత్వ కుట్రని ఎండగడతాం. రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఆ పార్టీని కూడా మేము ఓడించి ఆంధ్రప్రదేశ్లో తీర్ తీరుస్తాం. ముఖ్యంగా జనసేన పార్టీ ఈ మధ్యకాలంలో మరి దళితుల మీద అనేక దాడులు చేస్తున్నారు ఈ జనసేన కార్యకర్తలు. మరి ఆ దుశ్చర్యలు కూడా ఈ సందర్భంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఉండగా ఇరవై ఐదు లక్షలు మాదిగ ఓటర్లుగా ఉండగా ఎస్సీ వర్గీకరణను ఏబీసీ మూడు గ్రూపులుగా చేసి బి గ్రూపుకి ఇరవై ఐదు లక్షలున్న మాదిగలకి ఆరున్నర శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఏ గ్రూప్లో ఉన్న రెల్లి ప్రధాన కులం ఆది ఆంధ్రాలకి ఉపకులాలకు కేటాయించడం జరిగింది. వారు లేని ప్రాంతాల్లో జ జిల్లాల్లో అది బి గ్రూప్కి కేటాయింపబడుతుంది. ఆ విధంగా ఏడున్నర శాతం మాదిగలు పొందుతున్నారు. ఎక్కువ శాతం ఉన్న మాలలో ఏడున్నర శాతంతో మిగిలిపోతున్నారు. ఇది తీవ్రమైన అన్యాయం. ఈ వర్గీకరణ అంశమే చంద్రబాబు నాయుడు ఈ రకంగా అన్యాయంగా వర్గీకరించడమే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మా ఉద్యమాన్ని ముందుకు తీసుకు ఈ ఈ వర్గీకరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ముందుకు తీసుకుపోయి దీన్ని తుది ముట్టించే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తాం. ఏంట్రా రమేష్, ఏంటి యూట్యూబ్ నీ నెంబరు నీ నెంబర్ లేదురా. ఏ నాశనం చేసి మాడుగుల్లో వచ్చావు.
ఓకే.
వెళ్ళిపోయారని అలా వచ్చేద్దాం.
రమేష్ పట్టుకోమని ఇటు.
ఏ రే, నువ్వు లోగోలు లేకుండా తీ. అర్థమైందా? నువ్వు లోగోలతో తీ.
నేను పెట్టుకోవచ్చా?
నేను పెట్టుకుంటా. నాన్నగారు కొద్దిగా ముందుకు వచ్చాను.
రేపు లక్ష్మణ్ గారు ఇది కృష్ణ
లోగోలు కొంచెం కిందకు పెట్టు.
ఆ పెద్దోళ్ళు కాకపోతే
నీకు ఎందుకు ఆడతాను, నువ్వు చూసుకో.
నువ్వు పొజిషన్ చూసుకో.
మీ బామ్మకి ఏంటా చూడబోయా
ఉండే ఉండే.
ఇదే నాయకుడు అంత మోగ పోసేసావు. అయ్యయ్యో అయ్యయ్యో.
అన్నయ్య అన్నయ్య గారు రండి.
శుభ రే, నీకు సరిపోదు.
చూసుకో, నువ్వు చూసుకో.
ఓకే.
అందరు.